కర్మాగారాల నుంచి వచ్చే విషపూరిత వ్యర్థాలను గుర్తు చప్పుడు కాకుండా మూసీనదిలో విడిచిపెడుతున్న ఉదంతం బయటపడింది. హైదరాబాద్ రాజేంద్రనగర్ పరిధిలోని బాపుఘాట్ సమీపంలో రాత్రివేళల్లో ట్యాంకర్లతో డ్రైనేజీ ద్వారా ఈ వ్యర్థాలను మూసీలో విడుస్తున్నట్లు స్థానికులు తెలిపారు. ఓవైపు ప్రభుత్వం మూసీ సుందరీకరణ చేస్తుంటే మరోవైపు కొందరు దుండగులు ఇలా చేయడం ఎంతవరకు సబబని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కెమికల్ నీటిలో కలవడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని వాపోతున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు పోలీసులు వెల్లడించారు.
మూసీ నది తీరంలో హైడ్రోక్లోరిక్ అనేటువంటి విషపూరితమైన పదార్థం, పేలుడు పదార్థమైనటువంటి ఇక్కడ కొందరు దుండగులు ఉద్దేశపూర్వకంగానే వ్యర్థాలను మూసీ నదిలోకి విడుస్తున్నారు. మూసీ నది ప్రక్షాళన పేరుతో, మూసీ నది పునరుజ్జీవం పేరుతో చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఈ రోజు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. నదులను కలుషితం చేస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
దొంగచాటుగా అర్ధరాత్రి కెమికల్ని 10 లారీల కెమికల్ని కలపడం జరుగుతుంది. గత 2-3 సంవత్సరాల నుంచే ఈ విధంగా జరుగుతుంది. స్థానికులు దీనిపై నిఘా వేసి ఈ రోజు పట్టుకోవడం జరిగింది.
రోజు అర్ధరాత్రి 2 దాటిన తర్వాత 5 నుంచి 10 లారీలు, కనీసం 5 నుంచి 10 లారీల వరకు కెమికల్ ని తీసుకొచ్చి వాళ్ళు సెటప్ చేసుకున్న డ్రైనేజ్ వ్యవస్థ ద్వారా మూసీలో కలిపి పూర్తిగా కలుషితం చేస్తున్నారు. దీనివల్ల స్థానికంగా ఉన్న ప్రజలకి దుర్వాసన రావడమే కాకుండా బంగారం, వెండి సామాగ్రి నల్లగా అవడం జరుగుతుంది. ఇసుక లారీల అడ్డా ఎవరిదైతే ఉందో వాళ్ళు దొంగచాటుగా ఈ పెద్ద ఎత్తున చేస్తున్నట్టు కుట్రను అందరం తరిమి కొట్టాలి. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలి.